ఇంకా ప్రేమ అయితే ఫుల్గా మందు తాగేసి, అదేనండి కూల్ డ్రింక్ అనుకొని మందు తాగేసి ప్రేమ చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఇంకా ధీరజ్ని పట్టుకొని ధీరజ్ రా డ్యాన్స్ వేద్దాం డ్యాన్స్ వేద్దాం అని చెప్పి డ్యాన్స్ వేస్తుంది. దానికి ముందు ధీరజ్ నన్ను నువ్వు ముద్దు పెట్టుకున్నావా లేదా, ముద్దు పెట్టుకున్నావా లేదా, చెప్తావా లేదా, చెప్తావా లేదా, నిజం చెప్పు అని చెప్పేసి ధీరజ్ని అల్లాడిస్తుంది అనమాట. ఇంకా అంతలోపలికి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఏంటని అసలు ఏమైంది నీకు ఈ విధంగా, ఎవరే నీకు అసలు మందు తాగిపించింది, ఎవరేనంటే కూల్ డ్రింక్ అనుకొని తాగేసా, ఎప్పుడేమో ఇలాగుంది, అసలు ఏమైంది ప్రేమ నీకు అని అంటే, కాదురా నువ్వు నాకు ముద్దు పెట్టావా లేదా చెప్పు అని అంటే, ఇంక ధీరజ్ టార్చర్ తట్టుకోలేక నేను నీకు ముద్దు పెట్టలేదు అని అయితే చెప్పేస్తాడు. ఇంక ముద్దు పెట్టలేదా అని చెప్పేసి కింద కూర్చునేస్తుంది అనమాట ప్రేమ. ఇంకా అంతలోపలికి నర్మదా వేదవతి అందరూ వస్తారు. ఇంకా వల్లి మటుకు రూమ్లో కూర్చొని దుప్పటి ముసుగేసుకొని బయట ఏమన్నా అయిపోయి నేనైతే పోనే పోనబ్బా, పోయానంటే నన్ను అల్లాడిచ్చేస్తుంది ప్రేమ, నేను పోనంటే పోను అని చెప్పి దుప్పటి ముసుగేసుకొని లోపల కూర్చొని ఉంటుంది. ఈ లోపల నర్మదాని వల్లినితో డ్యాన్స్ వేస్తుంది, వేదవతితో డ్యాన్స్ చేస్తుంది అనమాట ప్రేమ. ఏమైందే నీకు, ఏమైందే నీకు అని చెప్పేసేసి తోడికోడలు అత్త అందరూ కలుసుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఇంకా సా ధీరజ్ ఏమంటే మధ్యలో చూస్తూ చూస్తూ ఉంటాడు, దాక్కుంటా ఉంటే వాడు ధీరజ్ వెనకాల వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట ప్రేమ. ప్రేమ చేసే అల్లరిని తట్టుకోలేక ఇంక రామరాజు కూడా లేచి వచ్చేస్తూ ఉంటే, సాగర్ కూడా నిద్రలేసి వస్తుంటే ప్రేమ.